ఉన్నాయి. దేవుని మందసమును ఉద్దేశించి దేవుని యొక్క మందసము పట్టబడ్డదన్న విషయము సహోదరి పెనేహాసు భార్య విన్నది. విన్నప్పుడు ఆమె వెంటనే మోకాల మీదకి కృంగి మోకాల పైన ఏమి చేయిందేమండి? ఏం చేయబడ్డది? ప్రసవించింది. ఇది చాలా భారముతో కూడుకున్నది. మోకాల పైన ప్రసవించడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎందుకు ఆమె అంతగా భారముతో నింపబడి మోకాల పైన ప్రసవించింది? ఎందుకన్నా మందసము పట్టబడ్డది అన్న విషయము విన్న వెంటనే ఆమె ప్రసవించడం, మోకాల మీదకి కృంగడం మనము చూస్తున్నాం. దయచేసి పిల్లల్ని కొంచెం కంట్రోల్లో పెట్టండి ఎవరైనా ఒకరు. ప్రియులరా, మనం గత మూడు నాలుగు వారాలుగా వాక్యమును చూసుకుంటున్నాం. ఈ సమూయేలు మొదటి గ్రంథము నాలుగో అధ్యాయము నుంచి మనకు చాలా విషయాలు కనబడుతున్నాయి. ఈ అధ్యాయములో ప్రాముఖ్యమైనది మందసం. ఈ మందసం పట్టబడ్డది అన్నప్పుడు ఆమె ఎందుకు కృంగిపోయిందంటే, మొదటిగా మందసం అనేది దేనికి సాదృశ్యము? మందసం అనేది దేనికి సాదృశ్యము? మందసం అనేది దేనికి సాదృశ్యము? మందసము మనం ఒకరిని పోల్చుకుంటున్నాం మందసం ద్వారా. యేసుక్రీస్తు ప్రభు వారిని పోల్చుకుంటున్నాం. ఎవరిని పోల్చుకుంటున్నాం? యేసుక్రీస్తు ప్రభు వారిని పోల్చుకుంటున్నాం. మందసము మనకు ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువును చూపిస్తుంది. ఆయన శరీరము తుమకరైతే ఆయన యొక్కలో ఉన్నటువంటి ఔన్నత్యము, ఆయనలో ఉన్నటువంటి ఆ రాచరికమును సూచించేది బంగారం. ఈ మందసపు యొక్క పెట్టెలో మూడు వస్తువులు ఉన్నాయి. ఆ మూడు వస్తువులో రెండు వస్తువుల గురించి మనం చూసుకున్నాం. ఎండిపోయిన భూమిలో చిగురించిన లేత మొక్క వల్లే ఆనాడు యేసుక్రీస్తు ప్రభువు ఎలాగైతే చిగురించిండో, ఆ యొక్క అహరోను చేతి కర్ర నలభై సంవత్సరాలు పట్టుకొని తిరిగాడండి. ఆ కర్రను ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు అసలు భూమిలో పాతి పెట్టబడకుండా, దానికి నీరు తగలకుండగా ఈ నలభై సంవత్సరాలు చేతిలో ఉన్నటువంటి కర్ర చిగురించడము సాధ్యమేనా? నా మాట అర్థం చేసుకోవాలి. భూమి పైన, భూమి లోపల పాతి పెట్టకుండగా, దానికి నీళ్లు లేకుండగా, అది కేవలము గాలిలో తేలుతూ, అంటే ఒక మనిషి చేతుల్లో ఆ తిప్పబడుతూ ఉన్నటువంటి కర్ర ఎన్ని సంవత్సరాలు తిరిగింది ఇది? అతని చేతిలో ఎన్ని సంవత్సరాలు ఉంది? నలభై సంవత్సరాలు ఉన్న ఈ కర్ర చిగురించడము సాధ్యమేనా? సాధ్యమేనా? అసలు సాధ్యం కాదు. కొన్నిసార్లు మనం ఎండిపోయినవి ఆ పాతి పెట్టి నీళ్లు పోస్తే కూడా కొన్నిసార్లు చిగురించడము అసాధ్యం. కానీ ఇక్కడ అహరోను చేతిలో ఉన్న ఈ కర్ర నలభై సంవత్సరాలు తన చేతుల్లో ఉన్నప్పటికీ కూడా అదేం చేయబడ్డది? చిగురించింది. ప్రియులారా గమనించండి. అంటే ఎండిపోయిన మానవ బ్రతుకుల్లో ఒక లేత మొక్క వల్లే ఆయన చిగురించాడు. ఎండిపోయిన మనిషి హృదయము నీరు లేకుండగా, అంటే నీరంటే ఏంటి మనకు సాదృశ్యం? అయినా దేవుని వాక్యము. ఈ వాక్యము లేకుండగా, ఈ నీరు లేకుండగా ఆయన మన హృదయములో ఏం చేయబడ్డాడు? ఏం చేయబడ్డాడు? చిగురు, కర్రకు చిగురు పుట్టింది. అంటే మన హృదయములో కూడా ఎండిపోయిన మన హృదయంలో ఆయన చిగురించడానికి వచ్చాడు. మొదటిది. రెండవది ఏమిటి? రెండవది ఏమిటి? మన ఐగుప్తు బానిసత్వము నుంచి విడిపించిన తర్వాత ఐగుప్తు సంఖ్యల నుంచి విడుదల చేసి ఐగుప్తీయుల చేత ఎంతో శ్రమను అనుభవిస్తూ, ఎంతో బాధపడుతూ, ఎన్నో భయంకరమైనటువంటి శోధనల్లో మునిగిపోయిన ఇశ్రాయేలీలు ప్రభు సన్నిధిలో మొరపెడితే, ప్రియులారా గమనించండి, వారి మొరను విని దేవుడు ఐగుప్తు బానిసత్వం నుంచి తీసుకొచ్చాడు. తీసుకొస్తూ తీసుకొస్తూ ఉన్నప్పుడు ఎన్ని సంవత్సరాలు వీరు అరణ్యములో తిరిగారు? ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు అరణ్యములో తిరిగారు. ఈ నలభై సంవత్సరాలు వీరి శరీరము పుష్టిగా ఉండడానికి, లేదా వీళ్ళకి శక్తిని ఇవ్వడానికి, లేదా వీరు మరి చక్కగా ఆరోగ్యముతో నడవడానికి ఏమి తిన్నారు?
ఏమి తిన్నారు? మన్నాను తిన్నారు. ప్రియులారా గమనించండి, ఈ రెండు పరిశుద్ధ గ్రంథములు మనకు చెప్పబడినట్టుగా ఈ మందసములో పెట్టబడిన రెండు వస్తువులు కూడా మొన్నటితో కంప్లీట్ చేసుకోవడం మనం చూసాం. ప్రియులారా గమనించండి, ప్రభు సన్నిధిలో మొరపెట్టడము అనేది చాలా ప్రాముఖ్యం. ప్రభు సన్నిధిలో మొరపెట్టడం అనేది చాలా ప్రాముఖ్యం. మొరపెట్టినప్పుడు ఆయన మన మొర వింటాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. మొన్నటి దినమున నేను ఒక గ్రామానికి వెళ్ళాను, ఒక ఊరికి వెళ్ళాను. వనపర్తి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఏదుట్ల గ్రామానికి వెళ్ళాను. అక్కడ మన స్వగ్రామస్తులు మరి ఎంబి బైబుల్ కాలేజీలో బోర్డ్ ఆఫ్ ఇవాంజలిజం చైర్మన్గా ఉన్నటువంటి మన జేవిఆర్ అయ్య గారి యొక్క మందిరం, వారు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ప్రియులరా, అక్కడ ఉపవాస ప్రార్థన కూడిక అని పెట్టుకున్నారు. ప్రతి శుక్రవారం కూడా వారి దగ్గర ఉపవాస ప్రార్థన జరుగుతుందంట. చాలా మంచిది కదా అది. ఉపవాస ప్రార్థన అనేది చాలా మంచిది. వారానికి ఒక రోజు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు విజయము ఖచ్చితంగా వస్తుంది. అయితే కొంతమంది స్త్రీలు వచ్చారు. నేను ఎందుకు చెప్తున్నానో బాగా వినండి. కొంతమంది స్త్రీలు వచ్చారు. ఉన్న సంఖ్య చిన్నదే కానీ ప్రార్థన చేయడములో బాగా రాడు తేలిపోయారు వారు. అర్థమవుతుందన్నమాట. ప్రార్థన చేయడములో బాగా ఎదిగిపోయారు. ప్రార్థన అనగానే వాక్యం అయిపోయింది. ప్రార్థన అన్న మాట వినబడగానే అందరూ మోకాళ్ళ మీదకి వచ్చేసారు. అందరూ ఎక్కడికి వచ్చారు? మోకాళ్ళ మీదకి వచ్చారు. ఏమండి, నేను యవన కాలములో ఉన్న వాళ్ళ గురించి చెప్పట్లా. ఒక ఆమె చూస్తే దాదాపుగా అరవై ఐదు సంవత్సరాలకు పైనే ఉండొచ్చు ఆమెకు. కళ్ళు కనిపించవు, కళ్ళు కనిపించవు, చెవులు సరిగ్గా వినిపించవు. బాక్స్ సౌండ్ ఉంటేనో లేదా దగ్గరికి వెళ్ళి మాట్లాడితేనో వినిపిస్తుంది ఆమెకు.
అంత వృద్ధాప్యములో ఉన్నటువంటి ఆమె ప్రార్థన అనగానే మోకాల పైన నిలబడి ప్రార్థన చేసింది. దేనిపైన? ఎట్లా చేసింది? మోకాల పైన నిలబడి ప్రార్థన చేసింది. యవనస్తురాలు ఆమె, యవనస్తురాల. వాళ్ళకు ప్రార్థనకు సమయం ఇస్తే ప్రియులరా వాళ్ళని ఆపడం కష్టమైంది. వాళ్ళని ఆపడము కష్టమైంది. గంట సమయము ఎంతమందిని చేయగలుగుతాం గంటల్లో ప్రార్థన? నా మాట అర్థమవుతుందా? ప్రార్థనకు సమయం ఇస్తే మనము ఒకవేళ ఎంత సమయం ప్రార్థన చేయగలుగుతాం? ఏమండి, అసలు ప్రార్థనే మాకు వద్దు అని అంటాం. ఫస్ట్ ప్రార్థనే మాకొద్దు, మోకాళ్ళు మేము వేయమంటాం. కానీ ఒక్కొక్క మనిషి వాళ్ళకి ఇంకా సమయం సరిపోలేదంట. ఒక్కొక్క మనిషి అరగంట ప్రార్థన చేసింది. కూర్చొని కాదు, కుర్చీల మీద కూర్చోను, పెళ్లి భోజనాన్ని కొట్టు కూర్చొని వచ్చినట్టు శుభ్రంగా ఆ మోకాలు మునగాల మీద కూర్చొని ప్రార్థన చేయాలా వాళ్ళు? వినబడుతుందన్నమాట. అలా ప్రార్థన చేయాలా? అరగంట సేపు ప్రార్థన చేస్తే ప్రార్థన కంప్లీట్ అయిపోయినంత వరకు మోకాళ్ళు దిగలేదు వాళ్ళు. ఏమండి, ప్రార్థన కంప్లీట్ అయినంత వరకు మోకాళ్ళు దిగల. మనమేమో ప్రియులారా, నాకు వాళ్ళని చూసినప్పుడు ఒక రకంగా సంతోషం అనిపించింది, ఒక రకంగా కొంత బాధ కూడా అనిపించింది, కొంత బాధ కూడా అనిపించింది, కొంత సిగ్గు అనిపించింది నాకు. ఎందుకు ఎందుకన్నా చెప్పండి, ఎందుకు సిగ్గు అనిపించింది నాకు? అరిసి మొత్తుకున్న అరిసి మొత్తుకున్న మోకాలు వంగట్ల. అరిసి మొత్తుకున్న ప్రార్థన చేసేటప్పుడు కొందరేమో పెళ్లి బంతిలో కూర్చున్నట్టుగా ప్రార్థన చేస్తారు, కొందరేమో కుర్చీల మీద కూర్చొని ప్రార్థన చేస్తారు, కొందరేమో అదొక హుందాతనముతోటి ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రియులారా గమనించండి, వీళ్ళు దాదాపుగా కొన్ని వందల సంవత్సరాలు మొరపెట్టారు.
ఐగుప్తు బానిసత్వములో ఉన్న ఇజ్రాయేలీలు కొన్ని వందల సంవత్సరాలు మొరపెట్టారు, కన్నీరు కార్చారు, ప్రభువును వేడుకున్నారు, ప్రభువును బ్రతిమిలాడుకున్నారు. ప్రభువా, నీవు తప్ప మాకింకా ఈ యొక్క శ్రమల నుంచి విడుదల కలిగించేట నాదుడు ఇంకా లేడు. ప్రభువా, నీవు తప్ప మమ్మను రక్షించేటటువంటి నాదుడు ఇంకా లేడు అని ఇజ్రాయేలీలు ఏం చేశారు? ఏం చేశారమ్మా? ప్రార్థన చేశారు. ప్రియులారా గమనించండి, ఇలా ప్రార్థన విన్న దేవుడు వదిలేశాడా వారిని? అలాగే శ్రమలకు శ్రమలకు వదిలేశాడా? శ్రమల నుంచి నడిపించడానికి, బానిస సంఖ్యల నుంచి విడుదల కలిగించడానికి, బానిస బ్రతుకు నుంచి విడుదల అనుగ్రహించడానికి, వారి పైన ఉన్నటువంటి భారమును తొలగించడానికి, వారి పైన ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి శ్రమ నుంచి, రోదన నుంచి, వారి దుఃఖము నుంచి, వారి కన్నీటి నుంచి విడిపించడానికి దేవుడు కృప చూపించి తన యొక్క దాసుడైనటువంటి, తన ఎంతగానో ప్రేమించినటువంటి మోషేను వారి ముందర ఒక ప్రవక్తగా ఉంచి, ఒక యాజకునిగా ఉంచి, ఒక నాయకునిగా ఉంచి వారి ముందర నడిపిస్తే మోషే చెప్పినట్టుగా వీరు నడుచుకున్నారు. మోషే చెప్పినట్టుగా వీరు నడుచుకున్నారు. ప్రియులారా, వారు అలా నడుచుకున్నారు కనుకనే బానిసత్వము నుంచి ఏం చేయబడ్డారు? విడుదల పొందుకున్నారు. వారు చెప్పిన మాట వినకపోయి ఉంటే ఏమండి, మోషే వారి దగ్గరికి వెళ్ళి నేను మిమ్మల్ని విడిపిస్తాను అన్న వెంటనే, లేదా ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ఫరోతో మాట్లాడిన వెంటనే మిమ్మల్ని విడిచి పంపించేసిండ ఫరో? ఫరో ఏమన్నా పంపించేసిండ వాళ్ళని? ఏమమ్మా, ఫరో దగ్గర మోషే మాట్లాడినప్పుడు, మోషే అహరోనులు మాట్లాడినప్పుడు వెమ్మన్నే సరేలే మీరు వెళ్ళండి, మీ దేవుని పూజించుకోండి, ఆరాధించుకోండి అని పంపించేసిండా? ఎన్ని శ్రమలు అక్కడ. వారిని విడిపించడానికి ఐగుప్తీయుల మీదకి ఎన్ని తెగుళ్ళు వచ్చాయి? పది తెగుళ్ళు వచ్చాయి. ఇన్ని అద్భుతాలు చేసిన దేవుడు వీరి పక్షాన ఉండి వీరిని ఆ బానిస సంఖ్యల నుంచి విడిపించి నలభై సంవత్సరాలు అరణ్యములో మన్నా చేత వారిని పోషించి వారిని బలపరిచాడు. వీరి ముందు ప్రియులారా గమనించండి, ఎంత అద్భుతమున్నదో చూడండి. దేవుని మాటకు లోబడటము చాలా ప్రాముఖ్యం. మన ప్రార్థన దేవుడు ఆలకించాలన్నా, మన మొర దేవుడు అంగీకరించాలన్నా, మనము చేసిన ప్రార్థనకు దేవుడు ద మరి జవాబు దయచేయాలన్నా ఆయన మాటలను మనము వినాలి, వాటిని నమ్మాలి, విశ్వసించాలి ప్రియులారా. ఈ మన్నా, అహరోను కర్ర, తర్వాత మందసంలో ఇంకో ఏముంది? నిబంధన పలకలు. నిబంధన పలకల్లో ఏముంటుందండి? ఏముంటుంది నిబంధన పలకల్లో? నిబంధన పలకల్లో ఎవరి మాటలు ఉంటాయి? అయ్యో, ఎవరు మాట్లాడిన మాటలమ్మా నిబంధన పలకల పైన ముద్రించింది? దేవుడు మాట్లాడిన మాటలు. దేవుని మాట విని ఆ మాట ప్రకారంగా జీవించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో, ఆ మాటలకు మనం లోబడటం వల్ల ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో, ఆ నిబంధన పలకలు మందసములో పెట్టబడడం వల్ల వచ్చిన ఆ యొక్క గొప్ప మహిమ ప్రియులారా మనకు కనబడుతూ ఉంటుంది. మందసము వారి ముందు నడిచినప్పుడల్లా వారికి విజయము. క్రీస్తు యేసు వారు వారి ముందు ఉన్నప్పుడల్లా వారికి విజయము. ఆయన మాటలు విన్నప్పుడల్లా వారికి విజయము. ఆయన మాటలకు శిరస వహించినప్పుడల్లా వారికి విజయము. ప్రియులారా గమనించండి, క్రొత్త నిబంధన గ్రంథములోనికి వచ్చేటప్పటికి క్రీస్తు యేసు వారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. చూసుకుందాం. ఇందులో చాలా విషయాలు మనకు కనబడటము మనము చూస్తూ ఉంటాం. యోహాను సువార్త యోహాను సువార్త పదహైదవ అధ్యాయం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయం ఏడో వచనం చదవండి ఒకరు.
నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. చాలు. ఏమి నిలిచి ఉండాలంట మనలో? మనలో ఏం నిలిచి ఉండాలమ్మా? దేవుని మాటలు నిలిచి ఉండాలి. మనలో దేవుని మాటలు నిలిచి ఉండాలి. దేవుని మాట చాలా శ్రేష్టమైనది, చాలా ప్రభావవంతమైనది. ఆ మాటలే, ఆ నిబంధన పలకలే, ఆయన మాట్లాడి ముద్రించినటువంటి ఆ మాటలను, ఆ పలకలను ఎందులో పెట్టారు? మందసములో పెట్టారు.
ఆ మందసములో పెట్టబడిన మాటలే మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. నా యందు మీరును నా మాటల యందు మీరు నిలిచి ఉంటే మీకేది ఇష్టమో అది మీరు అడగండి అని దేవుని వాక్యము చేత ఆయన మనతో మాట్లాడడం మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ఆయన మాట్లాడినప్పుడు ఏమి జరుగుతుంది? ఆయన మాట్లాడినప్పుడు మనకు ఏమి అద్భుతం జరుగుతుంది? ఆయనను అడిగితే ఏమి దొరుకుతుంది అనేటటువంటి విషయాలు ఇదే యోహాను సువార్తలోనే మనము చూసుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం, ముందుగా ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి చదవండి. తొమ్మిదవ వచనం నుంచి చదవండి.
ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యావల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని అంతమందికి అవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను.
యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏమని చెప్తున్నారండి? అమ్మ మీరు సమాధానం ఇవ్వాలి. ఏమని చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు? జనులను కూర్చోబెట్టండి, జనులను కూర్చోబెట్టండి, అంతే, ఇంకా మీరు మాట్లాడకూడదు. ప్రియులారా గమనించండి, వీళ్ళు వచ్చారు, ప్రభువా మరి ఐదు రొట్టెలు రెండు చేపలే ఉన్నాయి, ఐదు వేల మంది ఉన్నాయి, ఎలా సరిపోతుందయ్యా అని యేసుక్రీస్తు ప్రభు వారిని అంటే ఆయన అంటున్నాడు, మీరు ముందు వారిని కూర్చోబెట్టండి, మీరు ముందు వారిని కూర్చోబెట్టండి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడండి. ఆయన చెప్పిన వెంటనే వీళ్ళంతా ఏం చేశారు? అందరినీ కూర్చోబెట్టేశారు. ఆయన మాట విన్న వీరికి ప్రియులారా గమనించండి, ఆయన మాట విని కూర్చున్న ఈ యొక్క ఐదు వేల మందికి దేవుడు ప్రియులారా గమనించండి అద్భుతము చేశాడు. ఆశ్చర్యమైన కార్యం ఇది, మామూలు కార్యము కాదండి, మామూలు కార్యము కాదు ప్రియులారా గమనించండి. ఆయన మాట విన్నారు, ఐదు వేల మంది చక్కగా భుజించారు. ఇది ఆయన మాట వినడం వల్ల జరిగిందా, లేకపోతే నాకు వద్దులే నేను తర్వాత వస్తాలే అని వెళ్ళిపోతే జరుగుతుందా? ఆయన మాట వినడం వల్ల జరిగింది ప్రియులారా గమనించండి. దేవ యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, వారిని కూర్చోబెట్టండి అన్నాడు. వారందరూ ఆయన మాట విని కూర్చున్నారు. కూర్చున్న వెంటనే ఆయన మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ సంఘటన అంతా మనకు బాగా తెలుసు. ఆయన మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ వడ్డించే వాళ్ళు వడ్డిస్తూనే ఉన్నారు, వడ్డించే వాళ్ళు వడ్డిస్తూనే ఉన్నారు. ఎన్ని వడ్డిస్తూ ఎన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి? ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. ఐదు వేల మంది తినగా ఎన్ని మిలిగినాయి? పన్నెండు గంపలు మిలిగినాయి. ఎట్లా జరిగింది ఈ అద్భుతము? ఎట్లా జరిగిందండి ఈ ఆశ్చర్యము? ఆయన మాట వినడాన్ని బట్టి, ఆయన మాటకు లోబడటాన్ని బట్టి, ఆయన మాటను అనుసరించడాన్ని బట్టి ఈ అద్భుతము జరిగింది. అదే ఆయన మాటలు వినకుంటే ఈ అద్భుతమును చూసేవారా? చూడలేం. మన ఎడల కూడా ప్రియులారా, దేవుడు అద్భుతము చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మన ఎడల కూడా ప్రియులారా గమనించండి, దేవుడు తన మహిమోన్నతమైన కార్యమును చేయాలని ఆయన ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఆయన కార్యం మన ఎడల చేయాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి మనము? ఆయన మాటకు లోబడాలా, ఆయన మాటను వినాలి. అప్పుడు జరుగుతుంది అద్భుతం, అప్పుడు జరుగుతుంది ఆ యొక్క మహోన్నతమైన కార్యము. ప్రియులారా, ఇక్కడ చూస్తేనేమో ఐదు వేల మంది పోషింపబడ్డారు. అరణ్యములో, నీళ్లు దొరకని ప్రదేశములో, తినడానికి తిండి లేని ప్రదేశములో ఐదు వేల మంది ఏం చేయబడ్డారు? ఏం చేయబడ్డారు? పోషింపబడ్డారు. ఆ పూట పోషింపబడ్డారు. వారు చక్కగా భుజించారు. ప్రియులారా, ఇంకొక దగ్గర ఇంకొక స్త్రీ ఆయన మాట విన్నది. ఆయన మాట విన్న ఆమె మహానందముతో, మామూలు కాదు ప్రియులారా, గమనించండి. ఒకసారి పేజీ తిప్పండి, నాలుగవ అధ్యాయం, నాలుగవ అధ్యాయం. ఆయన మాటలు విన్న ఈ స్త్రీ చెప్పలేని ఆనందముతో, చెప్పలేని సంతోషముతో ఈమె గంతులు వేస్తుంది. ఎందుకు ఆమె అంతగా సంతోషిస్తుందంటే, క్రీస్తు వారు తనతో మాట్లాడుతున్నంత సేపు ఆయన ఆయనతో ఆమె మాట్లాడుతుంది, ఆయన మాటలను గ్రహించింది, ఆయన మాటకు విధేయత చూపించింది. నాలుగవ అధ్యాయం చాలా విషయాలు మనకు కనబడతాయి, కానీ పదమూడవ వచనం నుంచి కొంచెం సహకరించండి.
అందుకు యేసు, ఈ నీళ్లను త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడు ఇప్పుడు దప్పిగొనడు.
అందుకు యేసు, ఈ నీళ్లు తాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ దప్పికొనడు,
నేను వానికిచ్చు నీళ్లు
నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై
నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా
వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండును.
నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
చాలు ప్రియులరా, సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నంతసేపు ఆమె మధ్యలో బ్రేక్ చేసి నేను తర్వాత వచ్చి వింటానులా అన్నదమ్మా? అన్నదా? నేను తర్వాత వచ్చి వింటానయ్యా, నాకు ఇంటికాడ పనుంది, వంట చేసుకోవాలన్నదా? ఏమన్నది?
అన్నదనా? అనలా. ఆయన మాట్లాడేటప్పుడు మౌనం వహించింది, విన్నది, ఆయన మాటకు విధేయత చూపించింది. ఆయన మాట్లాడుతూ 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 ఉన్నప్పుడు నిజముగా మమ్మును రక్షించడానికి వచ్చిన క్రీస్తువు నీవేనని ఆమె ఎరిగింది. ప్రియులారా, నిజమైన క్రీస్తువు నీవే, మమ్మను రక్షించడానికి వచ్చిన వాడవు నీవే అని ఆమె ఎరిగి ప్రియులారా గమనించండి, తన జీవితమును ఆయనకు సమర్పిస్తూ ఉంది. తన జీవితము అంతవరకు ఒక మురికి కంప, ఒక మురికి కాలువ చెప్పాలంటే అంతవరకు ప్రతి ఒక్కరూ ఆమెను చూసి నిందించిన వారు, ప్రతి ఒక్కరు ఆమెను చూసి దూషించిన వారు, ప్రతి ఒక్కరు ఆమెను చూసి అవమానపరిచిన వారు. ఆమె నీళ్లు చేదుకోవడానికి రావాలంటే మిట్ట మధ్యాహ్నము పన్నెండు ఒంటి గంట మధ్యలో ఊరిలో ఎవరు లేనప్పుడు, ఊరిలో ఎవరు కనబడినప్పుడు ఆమె ఏకాంతంగా వచ్చి ఆ నీళ్లు చేదుకోవాలి. కానీ ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను దర్శించినాక, అంతకుముందు ఆమెతో ఎవరు మాట్లాడడానికి సాహసించేవారు కాదు. ముఖ్యంగా స్త్రీలు అసలు మాట్లాడడానికి సాహసించేవారు కాదు. ప్రియులారా గమనించండి, అట్లాంటి జీవితం ఉన్నటువంటి ఆమె బ్రతుకును క్రీస్తు యేసు వారు దర్శించి ఆమెతో మాట్లాడిన తర్వాత ఆమె బ్రతుకు మార్చబడ్డాది. మారా వంటి తన జీవితము కాస్త మధురముగా మార్చబడ్డాది. ఆమెను చూసి హేళన చేసిన వారు, ఆమెను చూసి నిందించిన వారు, ఆమెను చూసి అవమానపరిచిన వారు, ఆమెను చూసి రకరకాలైనటువంటి మాటలతో సనుగుకున్నవారు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు మాట ఈమె ఎప్పుడైతే వినాదో ఆమె జీవితమును యేసుక్రీస్తు ప్రభువుకు సమర్పించుకున్నది. ఆమె నూతన జీవితముతో తాను మలుచుకుంటూ ఉంది. తనలో ఉన్నటువంటి పాపమును అక్కడనే ఆ కుండను విడిచిపెట్టి బద్దలు కొట్టినట్టుగా, ఆ కుండను పగలగొట్టినట్టుగా తన పాత రోత పాప బ్రతుకును బద్దలు కొట్టేసి నూతన హృదయముతో ఆమె ఇప్పుడు చిగురిస్తుంది. నూతన స్వభావముతో ఆమె మార్చబడుతుంది. ఇంతవరకు ఈమెను చూసి అవమానపరిచిన వారే, ఇంతవరకు ఈమెను చూసి నిందించిన వారే, ఇంతవరకు ఆమెను చూసి రకరకాలైనటువంటి మాటలు సనుక్కున్న వారే. కానీ ఈమె జీవితంలోనికి క్రీస్తు వారు రాగానే, ఈమె హృదయంలోనికి క్రీస్తు మాటలు రాగానే ఆమెతో మాట్లాడడానికి కూడా ఇష్టపడని వారు ఆమె వచ్చి, రండి, నా ఎడల అద్భుతము చేసినటువంటి ఇతను క్రీస్తు కాదా? నా జీవితాన్ని మార్చినటువంటి ఇతను క్రీస్తు కాదా? రండి వచ్చి చూడండి అని కేక వేస్తుంది.
ప్రియులారా, ఆ కేక వేసిన వెంటనే అందరూ అంతవరకు ఏం చేయబడ్డారు? అందరూ ఆమెను అందరూ ఆమెను ఏం చేసిండ్రు? దూషించిండ్రు, వెలివేసిండ్రు, నిందించిండ్రు, భయంకరమైన మాటలతో ఆమెను ఎంతగానో శోధించిండ్రు. కానీ ఇప్పుడు ఆమె మార్చబడిన తర్వాత ఆ స్త్రీ మాటను బట్టి ఊరిలో ఉన్న వారందరూ కూడా వచ్చి క్రీస్తు ప్రభువును చూస్తున్నారు. ఇరవై తొమ్మిదవ ముప్పై తొమ్మిదవ వచనం చదవండి.
నేను చెప్పిన నేను చేసినవన్నీ
నేను చేసినవనియో నాతో చెప్పిన వాని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
నాతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రియులరా, ఎంత అద్భుతమో చూడండి. ఆయన మాట వినటంలో ఎంత అద్భుతము దాగున్నదో చూడండి. అంతవరకు ఆమెను చూసి నిందించారండి. అంతవరకు ఆమె వచ్చే మార్గములో నడవడానికి కూడా ఇష్టపడలేదు చాలామంది. ఆమెతో మాట్లాడే మాట తర్వాత సంగతి, కానీ ఆమె వచ్చే మార్గములో వెళ్ళడానికి కూడా ఇష్టపడాల. కానీ క్రీస్తు యేసు వారితో ఆమె మాట్లాడిన తర్వాత ఆయన మాటలు ఈమె విని గ్రహించ.